గంగాని శిరస మీద అగ్ని నుడి మీద గర్లాని కంఠంలో విశ్వాన్ని గర్భంలో దాచుకొని కాపాడుతున్న ప్రకృతినే చరపడతావా పరమాత్మ స్వరూపాలని ప్రస్ఫుత ప్రాణాలు తీస్తావా ముక్కడినే ముట్టుకుంటావా ఎవర్ మీది మాది ఒకే ప్రపంచ కాదు ఆఫీసర్ మీ చదివింది చట్టం ఏం నమ్మే ధర్మం బోత్ ఆర్ నాట్ సేమ్ మీరు ఆ దేవుడి కోసం బ్రతుకుతారు మేము ఆ దేవుడితోనే కలిసి బ్రతుకుతాం బోతా నోచే మీ కుటుంబమే ప్రపంచం మాకు ప్రపంచమే కుటుంబం బోతా నోచే మీరెతికేది ఆయువు మేమెతికేది మృత్యువుతా ఇంత ఐసుకోటిని అరుణ చేతిలో పట్టుకోలేదు మీరెక్కడా అరుదిన అనంత హీమీకే మేము ఎక్కడా మీకు ఏమైనా సమస్య వస్తే దండం పెడతారు మేము ఆ సమస్యకే పిండం పెడతాం నాట్ సేమ్ మేము మనిషి కోసం స్మరించేది మంత్రం ఆ ప్రమాణం వస్తే మేము చేసేది యుద్ధం దారుణమైన యుద్ధం లేడ ధైర్యమా రాడన నమ్మకమా నేను ఎక్కడున్నా నా అనుకున్న వాళ్ళు ఇక్కడ ఉంటారు ఒకరు మంచి కోరి మావిడ చేస్తే పడదు ముందుకు వస్తాం చెడు కోర అడిగేస్తే ఫండ్ అనూ నా అడుగు పడితే నాకైపోషన్స్ ఉండవు ఫీలింగ్స్ ఉండవు క్యాలిక్యులేషన్స్ ఉండవు మానిప్యులేషన్స్ ఉండవు చెప్పండి వాడికి లూటు ఇంకా ముందు కూదు సినిమం ముందు కాదు తెర బయపెటాన్ని చూసావా పదవని చూసుకొని నీకు పొగరేమో బై బర్త్ నా డి అన్నైక పొగరేక్కువ ఏయ్ రాత్రికి ఫుట్లో ఉందేమో కానీ బ్లడ్లో ఉందా బ్లీఫుల్ ఆర్డర్ అంతే అవసరం కాదురా ధైర్యం నాస్త్రియా జనం నాస్తి వినస్త్రియా గమనం నాస్తి వినస్త్రియా జీవం నాస్తి వినస్త్రియా సృష్టి ఏవం నాస్తి స్త్రీలకు లేకపోతే జననం లేదు స్త్రీలకు లేకపోతే గమనం లేదు స్త్రీ లేకపోతే సృష్టిలో జీవం లేదు స్త్రీలకు లేకపోతే సృష్టి లేదు నీకు కావాల్సి నేను నాతో పెట్టుకో జనం వద్దు పది మంతురా పది మళ్ళీ పెంచుకుంటురా పది సార్లు నేను రెడీ కొడితే మెడికల్ టెస్ట్ చేయించుకోవడానికి సరిపో చూడు ఒకవైపు చూడు రెండే వైపు చూడాలనుకోకు తట్టుకోలేవు మాడిపోతావ్ నేను మాట్లాడేటప్పుడు నీ చెవులు మాత్రమే పని చేయాలి కాదని ఇంకేమైనా పని చేసినా నీకు నెక్స్ట్ బర్త్డే ఉండదు నేను మాట్లాడాలి నువ్వు వినాలి వన్ వే ట్రాఫిక్ వినో పది నిమిషాల్లో క్లోజ్ అయ్యి ఏ పబ్బు దగ్గరికైనా నిలబడు అక్కడ నీకు శ్లోకం వినిపిస్తుంది అది మీ జియో గవర్నమెంట్ ఆర్డర్ నా జియో గాడ్స్ ఆర్డర్ చూసుకొని నీకు పొగరేమో బై బర్త్ నా డిఎన్ఏ పగరెక్కువా రాష్ట్రంలో రాజకీయం పుట్టిందే మా ఇంట్లో నేను దిగితే ఎదురొచ్చేటొట్టే మేము గెలితే కొట్టే రకంగా గెలుకొని కొట్టే రకం ఎదురు వస్తే కొట్టే రకం కాదు ఎదురు రెల్లి కొట్టే రకం వెంట పడితే కొట్టే రకం వెంట పడి కొట్టే రకం రాజు అని అనుకున్న వందల మంది మందని చూస్తాడు కానీ మొండోడు వాడుకున్న ఒకే ఒక గుండె చూస్తాడు తండ్రి బిడ్డ ఉండని నిలబడితే వాడే వన్ దేవుడు Big round of applause for the little balaya.